గత ఎపిసోడ్లో మనం చూసినట్లుగా రాఘవ్ డాక్టర్ చెప్పినవన్నీ విన్నాడు మరియు అవన్నీ విన్న తర్వాత షాక్ అయ్యాడు. అనురాధకు బ్రెయిన్ ట్యూమర్ ఉందని మొదటి షాక్ నుండి అతను ఇంకా కోలుకోలేదు. అప్పుడే అనురాధ పూర్తిగా బాగుందని, కాని ఎవరో ఆమెను చంపాలనుకుంటున్నారని అతనికి రెండవ షాక్ తగిలింది. కాని ఎవరు? ఇవన్నీ ఆలోచిస్తూ అతను వెనక్కి అడుగులు వేశాడు, ఎందుకంటే అతను ఇంకా ఈ షాక్ నుండి బయటపడలేదు. ఈ సమయంలో అతని మెదడు కూడా పనిచేయడం లేదు. అతని గుండెలో మరియు మనస్సులో వేల ఆలోచనలు తిరుగుతున్నాయి. అనురాధ ముఖం పదే పదే అతని కళ్ల ముందు మెరుస్తోంది. అతని అడుగులు బయటి వైపు పడుతున్నాయి. అతను తన మనసులో తనతో తాను ఇలా అనుకుంటున్నాడు, ఆ రోజు అనురాధ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు నిరాకరించిందో ఇప్పుడు అర్థమవుతోంది. ఆమె షియాకు తల్లి కావడానికి ఎందుకు నిరాకరించిందో. ఆమె కావాలనే అన్నీ చేసింది. షియాకు ఎలాంటి బాధ కలగకుండా ఉండటానికి అనురాధ తనను తాను చెడ్డదిగా చేసుకుంది. నేను పిచ్చివాడిని, మీకు ఏమేమి చెప్పానో తెలియదు. కాని మీ ఈ మంచి గుణం మరోసారి నా హృదయాన్ని గెలుచుకుంది. నేను మిమ్మల్ని అప్పటికే ప్రేమించాను, కాని ఈ రోజు మిమ్మల్ని అపరిమితంగా ప్రేమించాను. అకస్మాత్తుగా అతనికి డాక్టర్ మాటలు గుర్తుకు వస్తాయి. ఎక్కువలో ఎక్కువ 2 రోజులు, అంతకు మించి ఆమె బ్రతకదు. ఇది గుర్తుకు రాగానే రాఘవ్ లోపల నుండి వణికిపోతాడు. అతను వెంటనే అనురాధ ఇంటి వైపు పరుగెత్తుతూ ఇలా అన్నాడు, ఒకసారి మిమ్మల్ని కోల్పోవడం చూశాను, ఇప్పుడు మళ్లీ మిమ్మల్ని కోల్పోనివ్వను. నేను మీ దగ్గరికి వస్తున్నాను. ఇది చెబుతూ అతను తన బైక్ను వీలైనంత వేగంగా రోడ్డుపై నడిపాడు. మరోవైపు సమ్రాట్ ఏ పనిలోనూ మనస్సు పెట్టలేకపోయాడు. ఉదయం నుండి అతన్ని చుట్టుముట్టిన ఆందోళన ఇప్పుడు అతన్ని పట్టుకుంది. ఏదో తప్పు జరగబోతోంది, ఈ భయమే అతన్ని లోపల నుండి తినేస్తోంది. అతని మనస్సు ఎక్కడా లేదు. అందుకే అతను తన పని అంతా వదిలేసి ఇంటికి బయలుదేరాడు. ఇక్కడ ఇంట్లో సుహానీ తన గదిలో కూర్చుని ఉంది. ఆమె కళ్ళు పదే పదే గడియారం వైపు వెళ్తున్నాయి. సమయం గడిచేకొద్దీ ఆమె గుండె కొట్టుకోవడం పెరిగింది. అనురాధ నిజం తెలిసినప్పుడు సమ్రాట్ ఎలా స్పందిస్తాడో తెలియదు. అతను తన్ను తాను ఎలా చూసుకుంటాడు? మరియు అన్నిటికంటే ముఖ్యంగా అతను ఎవరిని ఎంచుకుంటాడు? ఈ ఆలోచనలే ఆమె మనసులో తిరుగుతున్నాయి. ఆమె కళ్ళు మూసుకుంటుంది. సమ్రాట్ నవ్వుతున్న ముఖం ఆమె కళ్లలో మెరుస్తుంది. ఆమె లోతైన శ్వాస తీసుకుంటూ ఇలా అంది, నాకు అత్యంత ముఖ్యమైనది నీ సంతోషం. నువ్వు ఎవరిని ఎంచుకున్నా సరే, నేను ఏ పరిస్థితిలోనైనా నీతో ఉంటాను. ఇవన్నీ ఆలోచిస్తూ ఆమె ముఖంపై చిరునవ్వు వస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఆమె గది తలుపు తెరుచుకుంటుంది. సమ్రాట్ లోపలికి వస్తాడు. లోపలికి రాగానే అతనికి సుహానీ నవ్వుతున్న ముఖం కనిపిస్తుంది. అతని ఆందోళన చెందిన హృదయానికి శాంతి లభిస్తుంది. అతని ఆందోళన దూరమవుతుంది. అతని ముఖంపై కూడా చిరునవ్వు వికసిస్తుంది మరియు అతను నవ్వుతూ సుహానీ వైపు అడుగులు వేస్తాడు. ఆమెను గట్టిగా కౌగిలించుకుంటూ ఇలా అన్నాడు, I miss you so much.
సుహాని కూడా తన చేతులను అతని వీపుపై బిగించి ఇలా అంది, మిస్ you two, నా సియాల్. ఇది వినగానే సమ్రాట్ నకిలీ కోపంతో ఆమె వైపు చూస్తూ ఇలా అన్నాడు, ఇంకా సియాల్? సుహాని తన ముక్కును అతని ముక్కుకు తాకుతూ ఇలా అంది, నా మంచి సియాల్. ఇది వినగానే సమ్రాట్కు నవ్వు వస్తుంది. నువ్వు కూడా అద్భుతంగా చేస్తావు, సమ్రాట్ ఆమెను మళ్లీ తన కౌగిల్లోకి తీసుకుంటూ అంటాడు. సుహాని ఇలా అంటుంది, సరే, నువ్వు త్వరగా ఫ్రెష్ అవ్వు, అప్పటి వరకు నేను మన ఇద్దరి కోసం కాఫీ చేసి తీసుకొస్తాను. మీరు చెప్పినట్లుగా, మహారాణి, సమ్రాట్ ఆమెను ఆటపట్టిస్తూ అంటాడు మరియు తరువాత వాష్రూంలోకి వెళ్తాడు. సుహాని గడియారం వైపు చూస్తూ ఇలా అంది, సమ్రాట్ వచ్చాడు, కాని నువ్వు ఎప్పుడు వస్తావు, అనురాధ? చూడు, నీ వాగ్దానాన్ని ఉల్లంఘించకు. ఇక్కడ అనురాధ కూడా ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతోంది. సుహాని మాటలు ఇంకా ఆమె మనసులో తిరుగుతున్నాయి. నిజం తెలిసిన తర్వాత ఏమి జరుగుతుందో కూడా ఆమెకు తెలుసు. మరియు ఈ కారణంగా ఆమె గుండె కుంగపోతోంది. ఆమె తనతో తాను ఇలా అంది, నేను భయపడినదే జరిగింది మరియు నా వల్ల మీ ఇద్దరి స్థిరపడిన జీవితం నాశనం కావాలని నేను అస్సలు కోరుకోవడం లేదు. అవును, నేను సమ్రాట్ను ఇప్పటికీ అంతే ప్రేమిస్తున్నాను అనేది నిజం, కాని సమ్రాట్ ఇప్పుడు నావాడు కాదు అనేది కూడా నిజం. అతన్ని ప్రేమించే హక్కు నాకు ఉంది, కాని అతన్ని నావాడుగా చేసుకునే హక్కు నాకు లేదు. అతను నావాడు కావాల్సి ఉంటే అతను ఎప్పుడో అయ్యేవాడు. కాని ఇప్పుడు అతను కేవలం నీవాడు, సుహాని, కేవలం నీవాడు. మరియు నేను ఏ పరిస్థితిలోనూ మీ ఇద్దరి మధ్యకు రావాలని కోరుకోవడం లేదు. కాని నేను సమ్రాట్ కోసం, మీ ఇద్దరి కోసం చాలా సంతోషంగా ఉన్నాను. ఎల్లప్పుడూ ఇలాగే కలిసి ఉండండి. ఆమె కళ్ళు గడియారం ముళ్ల వైపు వెళ్తాయి. నువ్వు నాకోసం ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు, కాని నన్ను క్షమించు, నేను నా వాగ్దానాన్ని ఉల్లంఘిస్తున్నాను. ఇది చెబుతూ ఆమె గదిలోకి వెళ్తుంది. ఇక్కడ రాఘవ్ వేగంగా బైక్ నడుపుతున్నాడు, తద్వారా అతను వీలైనంత త్వరగా అనురాధ దగ్గరికి చేరుకోవచ్చు. అతను ఇప్పుడు అనురాధను ఒక్కసారి కూడా కోల్పోవాలని కోరుకోవడం లేదు. లత మందులు తిని ఇక్కడ సామ్రాట్ ఫ్రెష్ అయి బయటకు వస్తాడు. ఎదురుగా సుహాని 2 కప్పుల కాఫీతో అతని కోసం ఎదురుచూస్తోంది. ఆమె ముఖంలో ఒక ప్రత్యేకమైన కాంతి ఉంది, ఒక ప్రత్యేకమైన ఆనందం ఉంది, ఎందుకంటే ఆమె చేస్తున్నది సరైనదని మరియు భవిష్యత్తులో ఏది జరిగినా అది సరైనదని ఆమెకు తెలుసు. సామ్రాట్ తన టవల్ను ఒక పక్కకు విసిరి సుహాని దగ్గరకు వెళ్లి ఆమె మెడలో తన చేతులు వేసి, ఏమిటి, నిన్నటి వరకు విచారంగా ఉన్నావు, ఈరోజు ఆనందంగా ఉన్నావు. ఇది నా ప్రేమ ప్రభావమా లేక మరేదైనా?
అని అంటాడు. అతను సుహానిని ఆటపట్టిస్తూ అంటాడు. సుహాని అతని చెంపపై ప్రేమగా కొట్టి, నువ్వు కూడానా? ఈరోజు నేను ఒకరిని కలిశాను, వారిని కలవడం వల్ల ప్రేమ అంటే ఏమిటో, నిజమైన ప్రేమ అంటే ఏమిటో నాకు తెలిసింది అని అంటుంది. చక్రవర్తి నెమ్మదిగా ఆమెను తన దగ్గరకు తీసుకుంటూ, అవునా? నా భార్య నన్ను వదిలిపెట్టి ఇంకొకరి గురించి పొగుడుతోంది, ఆమె ఎవరు? నాకు కూడా తెలియాలి అని అంటాడు. ఇది వినగానే సుహాని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆమె చెప్పబోయే దాని తర్వాత ఆమె జీవితం మారిపోతుందని ఆమెకు తెలుసు. ఇప్పుడు ఏమైంది? ఎక్కడ పోయావు? అని సామ్రాట్ ఆమె ముందు చిటికెలు వేస్తూ అంటాడు. అనురాధ అని సుహాని అతని కళ్లలోకి చూస్తూ అంటుంది. అనురాధ పేరు వినగానే సామ్రాట్ నుదుటిపై ముడతలు పడతాయి. కాని సుహాని ఏ అనురాధ గురించి మాట్లాడుతోందో అతను ఇంకా సరిగ్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎక్కడో ఒకచోట సుహాని కూడా అతని మాటను అర్థం చేసుకుంటుంది మరియు ఆమె అతని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నీ అనురాధ అని అంటుంది. ఇది వినగానే సామ్రాట్ ముఖంలో భావాలు పూర్తిగా మారిపోతాయి. అతను కోపంగా సుహానిని తన నుండి దూరం చేస్తూ, నువ్వు పిచ్చిదానివి అయ్యావా? ఏమిటి ఈ పిచ్చి మాటలు అని అంటాడు. అతనికి చాలా కోపం వస్తోంది. కాని సుహానిని చూసి అతను తన కోపాన్ని అదుపు చేసుకుంటాడు. ఎక్కడో ఒకచోట అతను ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతను సుహానికి అనురాధ గురించి ఎప్పుడూ చెప్పలేదు, మరి ఆమెకు ఎలా తెలిసింది? ఆమె మళ్లీ అతని దగ్గరకు వెళ్ళి, నా మాట విను, నీకు తెలిసినది నిజం కాదు, ఆ అనురాధ అని అంటుంది. సామ్రాట్ మధ్యలోనే ఆమె మాటను అడ్డుకుంటూ, చాలు, నువ్వు చాలా మాట్లాడావు. మరియు నువ్వు ఏమి అన్నావు? ఆమెను కలవడం వల్ల నీకు నిజమైన ప్రేమ అంటే ఏమిటో తెలిసిందని? ఆ నమ్మకద్రోహి అమ్మాయి పేరు నా ముందు తీయకు అని అంటాడు. ఆమె నమ్మకద్రోహి కాదు అని సుహాని అంటుంది. సామ్రాట్ కోపం ఏడవ ఆకాశాన్ని తాకుతోంది. అతను తన ఎర్రటి కళ్లతో సుహానిని చూస్తున్నాడు. సుహాని కూడా అతనినే చూస్తోంది. ఆమె ఏదో చెప్పడానికి తన పెదవులను కదిలిస్తుంది. కాని అంతకు ముందే సామ్రాట్, నాకు ఏమీ వినాలని లేదు అని అంటాడు. ఇది చెప్పి అతను బయటి వైపు అడుగులు వేస్తాడు. కాని ఈరోజు సుహాని కూడా ఏదైనా సరే సామ్రాట్కి అంతా నిజం చెప్పాలని నిర్ణయించుకుంది. ఆమె వెనుక నుండి, అనురాధ నిన్ను మోసం చేయలేదు. ఆమె నీతో చెప్పినదంతా అబద్ధం. ఆమెకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది అని ఒకే ఊపిరిలో అంతా చెప్పేస్తుంది. చివరి వాక్యం వినగానే సామ్రాట్ అడుగులు అక్కడే ఆగపోతాయి. ఆమెకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది అనే పదాలు అతని చుట్టూ ప్రతిధ్వనిస్తున్నాయి. అతను వెనక్కి తిరిగి సుహాని వైపు చూస్తాడు. తను ఏదో తప్పు విన్నట్లుగా, ఏమిటి అన్నావు అని అడుగుతున్నట్లుగా. సుహాని కూడా కన్నీళ్లతో నిండిన కళ్లతో అతనినే చూస్తోంది. ఆమె అతని వైపు అడుగులు వేస్తూ, ఇది నిజం, ఆమెకు బ్రెయిన్ ట్యూమరుంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత నువ్వు విరిగపోవడం, చెల్లాచెదురు కావడం ఆమెకు ఇష్టం లేదు. అందుకే ఆమె నీతో అబద్ధం చెప్పింది మరియు నీ దృష్టిలో చెడ్డదిగా మారింది, తద్వారా నువ్వు నీ జీవితంలో ముందుకు సాగగలవు అని అంటుంది. సుహాని నెమ్మదిగా అతని దగ్గరకు వెళ్తూ అంటుంది. ఆమె మాట్లాడుతున్న కొద్దీ చక్రవర్తి గుండె ముక్కలవుతోంది. కొద్దిసేపటికే అంతా నిజం అతని ముందు ఉంది. ఇది సామ్రాట్ ఎప్పుడూ ఊహించని నిజం. అతని మెదడు పనిచేయడం లేదు. ఈరోజు అతను గతాన్ని గుర్తు చేసుకోవడం ఆపలేకపోతున్నాడు. అతను చివరిసారిగా అనురాధ దగ్గరకు ఎలా వెళ్లాడో గుర్తు చేసుకుంటాడు. ఆ సమయంలో అనురాధ అతనితో తాను అతన్ని ప్రేమించడం లేదని, కేవలం కాలక్షేపం చేస్తున్నానని చెప్పింది. మరుసటి క్షణం అతను అనురాధతో తన ప్రవర్తనను గుర్తు చేసుకుంటాడు. చివరికి అతను అనురాధపై చేయి చేసుకోవడం కూడా. అతను తన కళ్లను గట్టిగా మూసుకుంటాడు మరియు ఇష్టం లేకపోయినా అతని రెండు కన్నీళ్లు అతని చెంపలపైకి వస్తాయి. ఈ సమయంలో అతను ఎంత నిస్సహాయంగా భావిస్తున్నాడు. ఏదో చెప్పాలనుకుంటున్నాడు, కాని ఏమి చెప్పాలి, ఎలా చెప్పాలి? అతనికి చెప్పడానికి పదాలు దొరకడం లేదు మరియు అతనికి ఏమీ అర్థం కావడం లేదు. సుహాని అతని నొప్పిని, అతని బాధను, అతని వేదనను అంతా అనుభవించగలిగింది. ఈ సమయంలో సామ్రాట్కి ఏమి జరుగుతుందో ఆమె అర్థం చేసుకుంది. ఆమె మనసులో, ఈ సమయంలో నేను నిన్ను పట్టుకోకపోతే నువ్వు విరిగపోతావు, అది నేను జరగనివ్వను అని అంటుంది. ఆమె సామ్రాట్ దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ, అనురాధకు నీ అవసరం ఉన్నప్పుడు ఆమె నీ ఆనందం కోసం తనను తాను నీ నుండి దూరం చేసుకుంది. కాని ఇంకా ఆలస్యం కాలేదు, నువ్వు అని అంటుంది. అతనికి నీ అవసరం ఉంది. సామ్రాట్ ఆమె వైపు నిండుగా చూస్తాడు. సుహాని మెల్లగా నవ్వి, ఏమీ ఆలోచించకు. మంచి, చెడు, సరైనది, తప్పు ఏమీ లేదు. నీ హృదయం చెప్పినట్లు విను. నా వైపు నుండి నువ్వు స్వేచ్ఛగా ఉన్నావు. సామ్రాట్, నీ హృదయంపై ఎటువంటి భారం పెట్టుకోకు. వెళ్ళి అతని దగ్గరకు వెళ్ళు. నేను నీతో ఉన్నాను అని చెప్పింది. ఇది చెప్పి ఆమె తన తల అతని ఛాతీపై పెట్టి తన కళ్లను గట్టిగా మూసుకుంటుంది. అయితే సామ్రాట్ చేతులు కిందకే వేలాడుతూ ఉంటాయి. ఇక్కడ మరోవైపు అనురాధ ఏదైనా సరే తాను చక్రవర్తి మరియు సుహాని మధ్య ఎప్పటికీ రానని నిర్ణయించుకుంది. ఇది ఆలోచిస్తూ ఆమె లోపల గదిలోకి వెళ్లి తన అల్మారాను తెరుస్తుంది. అందులో నుండి ఆమె నిద్రమాత్రలతో నిండిన ఒక సీసాను తీస్తుంది. మరియు అన్ని మాత్రలను తన అరచేతిలోకి తీసుకుంటూ, నన్ను క్షమించు సుహాని.
నేను నా వాగ్దానాన్ని ఉల్లంఘిస్తున్నాను. మరియు ఎప్పటికీ అంతం కాని నా జీవితాన్ని ఈరోజే, ఈ క్షణమే నా చేతులతోనే ముగించుకుంటున్నాను అని అంటుంది. ఇది చెప్పి ఆమె మాత్రలు తినబోతుండగా ఎవరో ఆమె చేతిని లాగుతారు. దానితో అన్ని మాత్రలు కింద పడిపోతాయి. అది మరెవరో కాదు, రాఘవ్. అనురాధ కింద పడిన మాత్రలను చూస్తుంది. అప్పుడు ఆమె కళ్ళు పైకి ఎత్తి చూస్తుంది. ఎదురుగా రాఘవ్ను చూసి ఆశ్చర్యపోతుంది. రాఘవ్ ఆమె దగ్గరకు వెళ్లి ఆమె రెండు భుజాలను పట్టుకుని కదిలిస్తూ, నువ్వు పిచ్చిదానివి అయ్యావా? నువ్వు ఏమి చేస్తున్నావు? నువ్వు నిన్ను నువ్వు చంపుకుంటున్నావు. అసలు ఎందుకు? అని అంటాడు. అవును, అవును, నేను నన్ను నేను చంపుకుంటున్నాను. ఎందుకంటే నేను చనిపోవాలనుకుంటున్నాను. ఈ పనికిరాని జీవితంతో నేను విసిగపోయాను. నేను అలసిపోయాను. దీని భారాన్ని మోస్తూ మోస్తూ నేను చనిపోవడమే సరైనది. నా వల్ల చాలా తప్పులు జరగబోతున్నాయి. అందుకే నేను చనిపోవడమే సరైనది. అనురాధకు తాను ఏమీ మాట్లాడుతుందో ఏమీ మాట్లాడటం లేదో తెలియదు, లేదా ఇప్పుడు ఆమె ఏమీ అర్థం చేసుకోలేని స్థితిలో ఉందని చెప్పవచ్చు. రాఘవ్ ఆమె దగ్గరకు వెళ్లి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, లేదు అనురాధ, ఇది సరికాదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. మీరు మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. మిమ్మల్ని మీరు అంతం చేసుకోవడం ధైర్యం కాదు అని చాలా ప్రేమగా అన్నాడు. ఎందుకంటే ఈ సమయంలో అనురాధకు చాలా ప్రేమ మరియు శ్రద్ధ అవసరమని అతనికి తెలుసు. అనురాధ తన చేతులను తన ముఖం నుండి తొలగిస్తూ, ఏమీ సరికాదు. నా సమస్యలకు పరిష్కారం లేదు. మీరు అర్థం చేసుకోవడం లేదు అంది. రాఘవ్ మధ్యలోనే మళ్లీ ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, మీరు అర్థం చేసుకోవడం లేదు. మీ లేకుండా ఉండలేని వారు ఒకరు ఉన్నారు అన్నాడు. అనురాధ కన్నీళ్లతో అతని వైపు చూస్తుంది. ఆమె రెండు వేడి కన్నీళ్లు రాఘవ్ చేతులను తాకుతాయి. రాఘవ్ ఆమె కన్నీళ్లు చూసి తల్లడిల్లిపోతాడు. ఆమెను గట్టిగా తన ఛాతీకి హత్తుకోవాలని అతనికి అనిపించింది, కాని ఇప్పుడు అతనికి ఆ హక్కు లేదు. రాఘవ్ ఆమెకు నిజం చెప్పకముందే బయట వాతావరణం చెడిపోతుంది. బలమైన గాలులతో పాటు భారీ వర్షం ప్రారంభమవుతుంది. ఇద్దరూ కిటికీలోంచి బయట చూస్తారు. మెరుస్తున్న మెరుపులు, ఉరుములతో కూడిన మేఘాలు తుఫాను వస్తుందని సూచిస్తున్నాయి. సరిగ్గా అదే సమయంలో అనురాధ గుండె వేగంగా కొట్టుకుంటుంది. సమ్రాట్ దగ్గర ఉన్నాడనే భావన ఆమెకు కలుగుతుంది. ఆమె శ్వాస బరువవుతుంది. సమ్రాట్తో ఆమె ఎదురుపడకూడదని ఆమె కోరుకుంది. లేదు, ఇది జరగకూడదు. ఇది జరగకూడదు. నువ్వు ఏమి చేశావు సుహానీ?
అని గొణుగుతూ ఆమె వెనక్కి అడుగులు వేయడం ప్రారంభించింది. రాఘవ్ ఆశ్చర్యపోయాడు. అనురాధకు అకస్మాత్తుగా ఏమి జరిగిందో అతనికి అర్థం కాలేదు. సమ్రాట్ దగ్గరకు వస్తున్నాడనే భావన పెరుగుతూనే ఉంది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ధారాళంగా ప్రవహిస్తున్నాయి. ఆమె తన గది నుండి నెమ్మదిగా నడుస్తూ ప్రధాన ద్వారం వైపు వెళ్ళింది. అది అప్పటికే తెరిచి ఉంది. పెరిగిన హృదయ స్పందనలతో ఆమె గేట్ దగ్గరకు చేరుకుంటుంది. అనురాధకు ఏమి జరిగిందో చూడటానికి రాఘవ్ ఆమె వెనుక వెళ్తాడు. అనురాధ 2 అడుగుల దూరంలో ఉండగానే ఆమెకు తలుపు వద్ద నిలబడి ఉన్న సమ్రాట్ కనిపిస్తాడు. అతను పూర్తిగా తడిసిపోయి ఉన్నాడు. అనురాధ అడుగులు అక్కడే ఆగపోతాయి. ఎన్ని నెలల తర్వాత ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరి కళ్ళు తడిసిపోయాయి. ఇద్దరూ ఒకరికొకరు చాలా చెప్పాలనుకున్నారు, కాని ఎక్కడ నుండి ప్రారంభించాలో ఎవరికీ అర్థం కాలేదు. ముఖ్యంగా సమ్రాట్కు. అనురాధకు ఏమీ చెప్పాలో అతనికి మాటలు దొరకలేదు. సరిగ్గా అదే సమయంలో సమ్రాట్ వెనుక నిలబడి ఉన్న సుహాని అతని భుజంపై చేయి వేస్తుంది. సమ్రాట్ ఆమె వైపు చూస్తాడు. సుహాని తన కళ్ళు మూసుకుని నవ్వుతూ అనురాధ దగ్గరకు వెళ్లమని అతనికి సైగ చేస్తుంది. సమ్రాట్ లోపలికి వెళ్తాడు. అతని అడుగులు బరువవుతున్నాయి, గుండె బరువవుతోంది. అతను అనురాధ దగ్గరకు వెళ్లి ఏదో చెప్పడానికి తన పెదవులు కదిలించాడు. దానికోసం అతను చాలా ధైర్యం కూడగట్టుకున్నాడు. నన్ను క్షమించు అని మాత్రమే అతను అన్నాడు. అనురాధ మధ్యలోనే, ఏమీ చెప్పకు, ఏమీ చెప్పకు. ఆ సమయంలో ఏది సరైనదో నువ్వు అదే చేశావు. ఇప్పుడు నువ్వు క్షమాపణ అడిగి నన్ను ఇబ్బంది పెట్టకు, దయచేసి అంది. సమ్రాట్ ఆమెకు కొంచెం దగ్గరగా వెళ్తాడు. నిజంగా నేను ఈ రోజు నీ ముందు చాలా చిన్నవాడిని అయ్యాను. నేను ఎంత పిచ్చివాడిని, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అంటే నా జీవితం కోసం నువ్వు నిన్ను నువ్వు చెడ్డగా చేసుకున్నావు అన్నాడు. ఇది వినగానే రాఘవ్ కాళ్ల కింద భూమి కదిలిపోయింది. అనురాధ మరొకరిని ప్రేమిస్తుందని విని అతని గుండె ఒక్క క్షణంలో వేల ముక్కలైంది. అతని కళ్లలో కూడా తేమ నిండిపోయింది. సుహానీ పరిస్థితి కూడా అదే. ఆమె తనను తాను చాలా బలంగా చేసుకున్నప్పటికీ ఆమె ఇప్పటికీ అదే అమాయక సుహానీ. ఆమె ప్రేమ గతంలో కూడా అసంపూర్ణంగా మిగిలిపోయింది మరియు ఈ రోజు కూడా అదే జరుగుతోంది. అనురాధ సహనం కట్టలు తెంచుకుంది. ఆమె సమ్రాట్ను కౌగిలించుకుని ఏడుస్తుంది. ఒకసారి సమ్రాట్ కూడా ఆమెను తన ఛాతీకి హత్తుకున్నాడు, ఎందుకంటే అతని కన్నీళ్లు కూడా ఆగడం లేదు. నాకు ఏమీ చెప్పలేదు ఎందుకు? ఇంత పెద్ద విషయం నా నుండి ఎందుకు దాచావు? ఎందుకు?
ఇద్దరి కన్నీళ్లు ఆగడం లేదు. అతని గుండె కూడా ఏడుస్తోంది. ఎలాగో అతను తన్ను తాను నియంత్రించుకున్నాడు. అతనికి సమ్రాట్ సంతోషం మాత్రమే కావాలి, ఇంకేమీ కాదు. సమ్రాట్ మరియు అనురాధ ఇద్దరూ కన్నీళ్ల ద్వారా తమ గుండె నొప్పిని బయటపెడుతున్నారు. ఇద్దరి గుండెలు తేలికపడ్డాయి. సమ్రాట్ అనురాధ నుండి కొద్దిగా దూరంగా జరిగి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నీకు ఏమీ కాదు. నేను జరగనివ్వను, అర్థమైందా? అన్నాడు. అనురాధ సమ్రాట్ వైపు చూస్తుంది. ఆమె కళ్లలో సమ్రాట్ పట్ల అపారమైన ప్రేమ ఉంది. అది సుహానీ మరియు రాఘవ్ ఇద్దరూ చూడగలిగారు. రాఘవ్ అనురాధ కళ్లలో తన కోసం చూడాలనుకున్న ప్రేమ అతనికి కనిపించింది, కాని మరొకరి కోసం. అతని గుండెకు ఏమి జరుగుతుందో ఇది అతనికి అది మాత్రమే తెలుసు. అతను తన కళ్లలోని తేమను తుడిచిపెట్టుకుంటూ, నా మాట విను అనురాధ, ఇది చాలా ముఖ్యం మరియు నీ జీవితానికి సంబంధించినది అని చెప్పాడు. ఇది వినగానే అనురాధ, సామ్రాట్, సుహాని ముగ్గురూ అతని వైపు చూశారు. నువ్వు ఎవరు? అని సామ్రాట్ అడిగాడు. నేను రాఘవ్, అనురాధ గారి స్నేహితుడిని. అనురాధ గారికి చికిత్స చేస్తున్న క్లినిక్లో నేను పనిచేస్తున్నాను. అతను చికిత్స చేయడం లేదు, అతను ఆమెను మోసం చేస్తున్నాడు. అనురాధ గారికి బ్రెయిన్ ట్యూమర్ లేదు, బదులుగా ఈ డాక్టర్ మీకు అబద్ధం చెప్పాడు రాధాగారు, మరియు తప్పుడు మందులు ఇచ్చి మిమ్మల్ని చంపాలనుకుంటున్నాడు అని రాఘవ్ ఒకే ఓపరిలో చెప్పాడు. ఇది వినగానే ముగ్గురి కాళ్ల కింద భూమి కదిలిపోయింది. ముగ్గురూ షాక్ అయ్యారు. ఏంటి? అని సామ్రాట్ ఆశ్చర్యంగా అన్నాడు, తను ఏదో తప్పు విన్నట్లుగా. నేను నిజం చెబుతున్నాను, ఇదంతా నా చెవులతో విన్నాను. దీని తర్వాత అతను వారికి ఒక్కొక్కటిగా చెప్పడం ప్రారంభించాడు. మొదట అనురాధ నివేదిక తనకు ఎలా వచ్చిందో, ఆపై డాక్టర్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడటం. రాఘవ్ చెప్పినట్లుగా అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతున్నాయి. కొద్దిసేపటికే మొత్తం నిజం అందరి ముందు ఉంది. అది వినగానే సామ్రాట్ కోపంతో నిండిపోయాడు. ఇంత పెద్ద మోసం, ఇంత పెద్ద కుట్ర, అది కూడా అనురాధను చంపడానికి. ఒక నిమిషం, ఒక నిమిషం సామ్రాట్ అని అనురాధ చెప్పింది. మన పెళ్లి జరిగిన రోజునే తనకు బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసింది. అంటే మీరిద్దరూ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనివారు ఎవరో ఉన్నారు. సుహాని మాట్లాడుతూ ఆగపోయింది మరియు అను అదే సోఫాలో కూర్చుంది. ఇప్పుడు అర్థమవుతోంది, మందులు లేకుండా నాకు బాగుండేది, కాని మందులు తీసుకోగానే ముగ్గురూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. కాని అతను ఎవరు?
అని సామ్రాట్ అడిగాడు. అది ఆ డాక్టరే చెప్పగలడు అని రాఘవ్ అన్నాడు. అతను ఇంకా క్లినిక్లోనే ఉంటాడు, మనం అక్కడికి వెళ్ళాలి. అవును, త్వరగా వెళ్దాం అని చెప్పి నలుగురూ బయటికి వెళ్లారు. నడుస్తూ నడుస్తూ అనురాధకు అకస్మాత్తుగా కళ్ళు తిరిగాయి. ఆమె తడబడింది. కాని ఆమె పడిపోకముందే సామ్రాట్ ఆమెను పట్టుకున్నాడు. అనురాధను పట్టుకోవడానికి రాఘవ్ చేతులు కూడా ముందుకు వచ్చాయి. కాని సామ్రాట్ అప్పటికే ఆమెను పట్టుకున్నాడు. రాఘవ్ చేతులు గాలిలోనే ఉండిపోయాయి. నువ్వు బాగానే ఉన్నావు కదా అని సామ్రాట్ ఆమెను తన చేతుల్లో పట్టుకుని అన్నాడు. సుహాని ఒకసారి వారిద్దరినీ చూసింది. ఆపై తన ముఖం తిప్పుకుని బయటికి వెళ్లి వర్షంలో తడిసిపోయింది. ఎక్కడో ఒకచోట రాఘవ్ ఆమె బాధను అర్థం చేసుకున్నాడు, ఎందుకంటే అతను కూడా అదే బాధతో బాధపడుతున్నాడు. సామ్రాట్ అనురాధను పట్టుకుని బయటికి తీసుకువచ్చాడు. నలుగురూ భారీ వర్షంలో తడుస్తూ డాక్టర్ క్లినిక్ వైపు వెళ్లారు. వర్షం కూడా ఈరోజు ఆగడం లేదు. సామ్రాట్ కారు నడుపుతున్నాడు. రాఘవ్ అతని పక్కన కూర్చున్నాడు. అనురాధ మరియు సుహాని వెనుక కారులో ఉన్న అద్దం నుండి అనురాధ మరియు సామ్రాట్ ఒకరినొకరు చూసుకుంటున్నారు. అయితే సుహాని మరియు రాఘవ్ ఇద్దరూ వారిని చూస్తున్నారు. ఇద్దరూ తమ ముఖాలు తిప్పుకుని బయటికి చూశారు. కొద్దిసేపటికే వారందరూ క్లినిక్కు చేరుకున్నారు. నలుగురూ త్వరగా లోపలికి వెళ్లారు. ఈ రోజు అనురాధను చంపాలనుకుంటున్న ఆ వ్యక్తిని కనుగొని తీరుతాను అని సామ్రాట్ మనసులో అనుకున్నాడు. రాఘవ్ అందరికంటే ముందు ఉన్నాడు. అతని వెనుక సామ్రాట్, అతని వెనుక సుహాని మరియు అనురాధ. అనురాధ చాలా భయపడింది. ఆమె అకస్మాత్తుగా సుహాని చేయి పట్టుకుంది. సుహాని కూడా ఆమె చేయి గట్టిగా పట్టుకుంది. ఈ వైపు రాఘవ్ ముందుకు వెళ్తూ, తరువాత క్షణంలో వారు డాక్టర్ క్యాబిన్ బయట నిలబడి ఉన్నారు అని చెప్పాడు. రాఘవ్ తలుపు తెరిచాడు. నలుగురూ లోపలికి వెళ్లారు. కాని లోపలికి వెళ్లగానే అనురాధ మరియు సుహాని అరిచారు. రాఘవ్ మరియు సామ్రాట్ కూడా ఆశ్చర్యపోయారు. ఎదురుగా నేలపై రక్తంతో తడిసిన డాక్టర్ మృతదేహం పడి ఉంది. అతను హత్య చేయబడ్డాడని స్పష్టంగా తెలుస్తోంది. అందరి మనసులు బ్లాంక్ అయ్యాయి. ఇదంతా ఎలా అని రాఘవ్ అన్నాడు. ఇప్పుడు అనురాధను చంపాలనుకుంటున్నది ఎవరో ఎలా తెలుస్తుంది? అంటే మనందరినీ గమనిస్తున్నవారు ఎవరో ఉన్నారు మరియు మనం అసలు నేరస్తుడిని చేరుకోవడం ఇష్టం లేనివారు అని సామ్రాట్ అన్నాడు. కాని నేను కూడా సామ్రాట్ సూర్యవంశీని, ఆ వ్యక్తిని చేరుకుని తీరుతాను. దీని తర్వాత అతను పోలీసులకు ఫోన్ చేశాడు.
పోలీసులు వచ్చారు, దర్యాప్తు ప్రారంభించారు. రాఘవ్ ఇన్స్పెక్టర్కు డాక్టర్ అనురాధను చంపాలనుకుంటున్నాడని మొత్తం విషయం చెప్పాడు. కొంతసేపు పోలీసులు అందరినీ విచారించారు. ఇన్స్పెక్టర్ సామ్రాట్ దగ్గరికి వచ్చి, మీరు చింతించకండి, త్వరలోనే మేము అసలు నేరస్థుడిని పట్టుకుంటాము. మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం తీసుకువెళ్లండి మరియు క్లినిక్ను సీల్ చేయండి అని చెప్పాడు. ఇంత చెప్పి పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అనురాధకు ఏమీ అర్థం కాలేదు. ఆమె మనసులో ఇప్పుడు సామ్రాట్ నిర్ణయం ఏమిటని ఆలోచిస్తోంది. ఇదే ఆలోచిస్తూ ఆమె బయట ఉన్న ఒక బెంచ్పై కూర్చుంది. సామ్రాట్ కూడా అలసిన అడుగులతో బయటికి వచ్చాడు మరియు అతని దృష్టి ఎదురుగా కూర్చున్న అనురాధపై పడింది. కాని అతను అక్కడే నిలబడి అనురాధ తన కోసం ఎంత బాధపడిందో చూస్తూ ఉంటాడు. దానికి బదులుగా నేను ఆమెను తిరస్కరించాను, దూరం పెట్టాను, చివరికి ఆమెను కొట్టాను. రాఘవ్ మరియు సుహాని కూడా అతని వెనుక బయటకు వస్తారు. సుహాని కళ్ళు సమ్రాట్ మీద పడతాయి. ఆమె అతని చూపులను అనుసరిస్తుంది. అప్పుడు అతను అనురాధ వైపు చూస్తూ ఉండటం చూస్తుంది. సమ్రాట్ కళ్లలో ఎంత ఆందోళన, ఎంత ఆరాటం ఉందో సుహాని గ్రహించింది. ఆమె అక్కడే నిలబడి సమ్రాట్ను నిండుగా చూస్తుంది. నా సంతోషం నీ సంతోషంలోనే ఉంది సమ్రాట్. ఇది ఆలోచిస్తూ ఆమె సమ్రాట్ దగ్గరకు వచ్చి ఏమీ మాట్లాడకుండా అతని చేయి పట్టుకుని అనురాధ వైపు తీసుకువెళుతుంది. రాఘవ్ ఆమెను చూస్తూ మనసులో అనుకుంటాడు, సుహాని జీ, మీరు చేస్తున్న దానికి చాలా ధైర్యం కావాలి. మీరు మీ ప్రేమ కోసం మీ ప్రేమను త్యాగం చేయగలిగితే నేను ఎందుకు చేయలేను? సుహాని సమ్రాట్ను అనురాధ దగ్గరకు తీసుకువెళ్లి ఆమె పక్కన కూర్చోబెడుతుంది. సమ్రాట్ మరియు అనురాధ ఇద్దరూ ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తారు. సుహాని అనురాధ చేతిని సమ్రాట్ చేతిలో పెడుతూ ఇలా అంది, నన్ను అలా చూడకండి. నేను సరైనది చేస్తున్నాను. ఇది ముందే జరగాల్సింది. నేను అనవసరంగా మీ ఇద్దరి మధ్యకు వచ్చాను. కాని ఇప్పుడు కాదు. తప్పు జరిగింది, అది ఇప్పుడు సరిదిద్దబడుతుంది. అనురాధ కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. సమ్రాట్ పరిస్థితి కూడా అదే. సమ్రాట్ ఏదో చెప్పడానికి తన పెదాలను కదిలిస్తాడు. కాని సుహాని మధ్యలో అతని పెదాలపై తన వేలు పెట్టి ఇలా అంది, ఏమీ మాట్లాడకు సమ్రాట్. ఏమీ మాట్లాడకు. నేను సంతోషంగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. నాకోసం నీ మనసులో ఎలాంటి భారం పెట్టుకోకు. నువ్వు సంతోషంగా ఉండు. ఇది చెబుతూ ఆమె అతని చేతిని ముద్దు పెట్టుకుంటుంది. ఆపై బయటకు వెళ్లడానికి తన అడుగులు వేస్తుంది. సమ్రాట్ గుండె దడదడ కొట్టుకుంటుంది. సుహాని తన అడుగులు బయటకు వేస్తున్న కొద్దీ సమ్రాట్ గుండె కుంగపోతోంది. తన సర్వస్వం అంతమైపోతున్నట్లు అతనికి అనిపించింది. అనురాధ ఇంకా అతని చేయి పట్టుకుని కూర్చుని ఉంది.
ఆమె సమ్రాట్ మాట్లాడటం కోసం ఎదురుచూస్తోంది. సమ్రాట్ అనురాధ వైపు చూస్తాడు. అనురాధ సమ్రాట్ వైపు చూస్తుంది. మనం కేవలం స్నేహితులుగా ఉండలేమా? సమ్రాట్ ఆమె చేతిని వదిలేస్తూ అన్నాడు. అనురాధ పెదాలపై చిరునవ్వు వస్తుంది. సమ్రాట్, నీ నుండి ఇదే ఆశించాను. నువ్వు సరైన నిర్ణయం తీసుకుంటావని నాకు తెలుసు. నువ్వు సుహానిని పెళ్లి చేసుకున్న రోజు నుండే ఆమెకు చెందినవాడివి. మీ ఇద్దరి కోసం నేను చాలా సంతోషంగా ఉన్నాను, అనురాధ నవ్వుతూ చెబుతుంది. సమ్రాట్ ముఖం వెలిగిపోతుంది. అతను ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటూ అన్నాడు, thank you so much Anuradha. వెళ్ళు, త్వరగా ఆమెను ఆపు. సమ్రాట్ వేగంగా సుహాని వెనుక పరిగెడతాడు. సుహాని నెమ్మదిగా అడుగులు వేస్తోంది కాబట్టి ఆమె ఎక్కువ దూరం వెళ్లలేదు. సమ్రాట్ ఆమె వెనుక వెళ్లి ఆమె మణికట్టు పట్టుకుని తన వైపు తిప్పుతాడు. సుహాని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. ఆమె తన పెద్ద రెప్పలను రెప్పించి అతనిని చూస్తోంది. నువ్వు చాలా గొప్ప దాతవు. అవును, నీ సంతోషాన్ని ఇతరులకు పంచడంలో నిమగ్నమై ఉన్నావు, సమ్రాట్ కొంచెం కోపంగా అంటాడు. నా సంతోషం నీ సంతోషంలోనే ఉంది సమ్రాట్. సమ్రాట్ ఆమె నడుము పట్టుకుని తన దగ్గరకు లాక్కుంటూ అన్నాడు, మరియు నా సంతోషం నా ఈ పిచ్చి భార్యలో ఉందని నేను చెబితే? నా పిచ్చి భార్య లేకుండా నాకు శాంతి లభించదని నేను చెబితే? మరియు ఈ రోజు నువ్వు చేసిన దాని తర్వాత నీపై మరింత ప్రేమ పెరిగింది. నేను కోరుకున్నా కూడా అనురాధతో సంతోషంగా ఉండలేను, ఎందుకంటే నువ్వు నా ఆత్మలో నిండిపోయావు, నా ప్రతి అణువులోనూ. సుహాని కళ్ల నుండి కన్నీళ్లు ధారాళంగా కారుతాయి. సమ్రాట్ ఇది చెబుతూ ఆమె అతని ఛాతీకి అతుక్కుపోతుంది. సమ్రాట్ కూడా ఆమెను గట్టిగా తన కౌగిల్లోకి తీసుకుంటూ అన్నాడు, అమ్మాయి, నా నిజమైన సంతోషం నీతోనే ఉంది. నేను నీతో ముందే చెప్పాను, ఇప్పుడు ఈ సమ్రాట్ కేవలం నీదే. అర్థమైందా మిసెస్ సూర్యవంశీ? సుహాని ఒక్కసారిగా అంది, నువ్వు చాలా మాట్లాడతావు. ఇది చెబుతూ ఆమె తన పెదాలను అతని పెదాలపై ఉంచుతుంది మరియు ఇద్దరూ తమ ప్రేమ వర్షంలో తడిసిపోతారు. ఈ రోజు మొత్తం విశ్వం ఇద్దరి కోసం సంతోషంగా ఉంది. ఎపిసోడ్ను చదివి, కామెంట్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తదుపరి కథను తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.